రఫెల్ సాలనో, గ్లుమ్లీ మరికొందరు కలిసి పంతొమ్మిది వందల నలభై రెండులో వెనుజులా నదీ తీరంలో గులకరాళ్ల మధ్య వజ్రాల కోసం వెతుకుతున్నారు. ఎన్ని సంవత్సరాలు వెతికినా వాళ్లకు ఒక్క వజ్రం కూడా దొరకలేదు. బట్టలు చినిగిపోయాయి, శరీరం మట్టి కొట్టుకొని పోయింది. చివరకు విసిగిపోయి రఫెల్ సాలనో, ఇక నాకు వెతికే ఓపిక శక్తి లేవు, వజ్రాలు దొరుకుతాయన్న నమ్మకమూ లేదు, నేను మానేస్తాను అన్నాడు. ఇంకొక్కసారి ట్రై చెయ్యి, మిలియనియర్ అవుతావేమో గ్లుమ్లీ ప్రోత్సహించాడు. ఈసారి రఫెల్ సాలనో గులకరాళ్ల మధ్యలో చెయ్యి పెట్టి ఓ రాయి తీసి పైకెత్తి, ఇదిగో ఇది దొరికింది అన్నాడు. అది బరువైన కోడిగుడ్డంతుంది. దాన్ని చూసి కెవ్వున కేక పెట్టారు. అది నిజంగా వజ్రమే. దాన్ని న్యూయార్క్లోని ఒక వర్తకుడు రెండు లక్షల డాలర్లకు కొన్నాడు. అది స్వచ్ఛమైనది, బరువైనది, చాలా పెద్దది. తర్వాత దానికి లిబరేటర్ అని పేరు పెట్టారు. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, ఆ రోజు సోలనో నాకు చేత కాదు, నేను వెతకలేను, ఇది కష్టం అని తప్పుకుంటే లక్షాధికారి అయ్యేవాడు కాడు. అందుకే NEVER GIVE UP అన్నారు. మధ్యలో విడిచిపెట్టవద్దు. జీవితంలో ఎదురయ్యే ఓటముల్లో చాలా ఓటములు మధ్యలో విరమించుకోవడం వల్లనే. అందుకే ఓ సినీ కవి అన్నాడు, జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా అని. Good luck.